చాలా బాధగా ఉంది సార్. సుద్దాల అశోక్ తేజపై ఎన్ఆర్ఐ గణేష్ స్పందన. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల telangana thalli కొత్త విగ్రహాన్ని ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ప్రముఖ కవులకు ప్రభుత్వం కోటి రూపాయల నజరానా మరియు మూడు వందల గజాల ఇంటి స్థలం ప్రకటించింది. అయితే సుద్దాల అశోక్ తేజ కూడా ఉన్నారు. తాజాగా telangana thalli విగ్రహ మార్పుపై సుద్దాల అశోక్ తేజ చేసిన కీలక వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. ఈ వ్యాఖ్యలపై లండన్లోని తెలంగాణ ఎన్ఆర్ఐలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్ఆర్ఐ గణేష్ ఓ వీడియో విడుదల చేస్తూ సుద్దాల అశోక్ తేజ మాటలు తమను గాఢంగా బాధించాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గణేష్ మాట్లాడుతూ telangana thalli విగ్రహాన్ని మార్చి చూస్తుంటే సొంత తల్లిని చూసినట్టుందని చెప్పడం బాధాకరమని పేర్కొన్నారు. అంతేకాదు, భారతమాతకు కూడా కిరీటం ఉంది, మరి భారతమాత మీకు తల్లిగా కనిపించదా అని సుద్దాల అశోక్ తేజను సూటిగా ప్రశ్నించారు. గణేష్ సుద్దాల అశోక్ తేజపై గౌరవం వ్యక్తం చేస్తూనే ఇలాంటి వ్యాఖ్యలు తెలంగాణ ఆత్మగౌరవానికి భంగం కలిగిస్తున్నాయని అన్నారు. మారుతున్న ప్రభుత్వాలకు కవులు అడుగులకు మడుగులొత్తడం బాధాకరమని పేర్కొన్న గణేష్ అది కోటి రూపాయలకు నజరానా కోసమా అంటూ నిప్పులు చెరిగారు. గణేష్ సుద్దాల అశోక్ తేజ రచనలలో మహాకవి శ్రీశ్రీ ప్రభావాన్ని గుర్తు చేశారు. ప్రపంచాగ్నికి సమిధనొకటి ఆహుతిచ్చానని శ్రీశ్రీ మాటలను స్ఫూర్తిగా తీసుకున్న రచయితగా సుద్దాల అశోక్ తేజ గొప్ప రచనలు చేసినప్పటికీ ఇలా ప్రభుత్వాల మార్పుకు అనుగుణంగా వ్యవహరించడం ఆశ్చర్యకరమని ఆవేదన వ్యక్తం చేశారు.